హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. సో ఈ వీడియో అయితే మా బాబాయ్ కొడుకు మా తమ్ముని పెళ్లి వీడియో అనేసి పెళ్లి వీడియో పెట్టాను. అండ్ పెళ్లిలో భరత్లో మా ఫ్యామిలీ మొత్తం చుట్టాలందరితో కలిసి డ్యాన్స్ చేసిన వీడియోలు పెట్టాను. అండ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసిన వీడియోలు కూడా పెట్టేశాను. సో నెక్స్ట్ వచ్చేసి మా తమ్ముడైతే మా మరదల్ని తీసుకొని మొదటిసారిగా వీళ్ళిద్దరు భార్యాభర్తలుగా మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోకి అయితే అడుగు పెడుతున్నారు. సో మా బాబాయ్ కొడుకు మా తమ్ముని పెళ్ళి అన్నట్టు ఇది. సో ఫస్ట్ టైం అడుగు పెడుతున్నారు కాబట్టి మా చెల్లి అయితే ఇంట్లోకి వెళ్ళి అయితే డోర్ లాక్ చేసుకుంది. సో తమ్ముడు కట్నం ఇవ్వాలి అండ్ మా తమ్ముడు మరదల పేరు ఇద్దరు ఒకరినొకరు పేర్లు చెప్పుకుంటూ డోర్ తీయమని అడగాలి అనేసి ఇంట్లోకి వెళ్ళి అయితే మా చెల్లి అయితే తలుపు తలుపులు వేసుకుంది. సో ఇక్కడున్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తలుపు తీయమ్మా అదమ్మా ఇదమ్మా అంటూ తెగ బతిమలాడేస్తున్నారు మా చెల్లిని. అయినా కూడా మా చెల్లి తలుపు అయితే తీయలేదు. డోర్ the door the అంటున్నారు కానీ నీకు ఇది ఇస్తాము ఏమైనా కావాలా అనేసి మాత్రం ఎవ్వరు ఏం అడగట్లేదు. డోర్ తీ, చాలాసేపు అయింది నిలబడి ఉన్నాము, నీకు చాక్లెట్ ఇస్తాము, మీ పిల్లలకి లాలీపాప్లు చాక్లెట్ బిస్కెట్లు అలా ఇస్తాము, తీయమ్మా తీయమ్మా అంటున్నారు. చాక్లెట్లకి బిస్కెట్లకి డోర్ తీసే విషయమా ఇది? సో మా చెల్లికి సరిగా మాట్లాడడం రావట్లేదు కొద్దిగా, అందుకనేసి తనకి సపోర్ట్గా నేను ఇంట్లోకి వెళ్ళాను. ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళి మా చెల్లికి సపోర్ట్గా తనకి ధైర్యంగా నేను అడుగుతున్నాను అన్నట్టు, కట్నం ఎంత ఇస్తారు, ఆడపడుచు కట్నంగా మాకు ఎంత ఇస్తున్నారు ఏంటిది అనేసి అంటున్నారు. మా చెల్లికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. సో ఏముంది నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక కూతుర్ని కానీ బిడ్డనైతే ఇస్తాము అనేసి, అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళందరూ ఉంటారు కదా, మా నాన్న మా పెద్దమ్మ చిన్నమ్మ వీళ్ళందరూ వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కామెంట్ చేస్తున్నారు, కట్నం ఎందుకు అది ఇది అనేసి. సో అదేం లేదు, ఆడపడుచు కట్నం ఇవ్వాల్సిందే అనేసి నేనైతే అడుగుతున్నాను మా చెల్లి తరపున. సో తనేమో ఎక్కువ అస్సలు ఏం మాట్లాడట్లేదు, జస్ట్ స్మైల్ ఇస్తుంది అంతే, ఇంకేం అడగట్లేదు మాట్లాడట్లేదు. అందుకోసమనే పెళ్ళప్పుడే కదా ఇచ్చేది, మళ్ళీ ఎప్పుడు ఇస్తారే అనేసి నేనే తనకు చెప్పేసి ఇంకా లేదు ఆడపడుచు కట్నంగా ఎంతో కొంత ఇవ్వాల్సిందే అనేసి అంటే, మా తమ్ముడేమో వాడి జేబులో ఉన్న కొంత అమౌంట్ అయితే తీసుకొచ్చి హారతి పళ్ళెంలోనైతే పెట్టాడు. ఇట్లా పళ్ళెంలో ఇట్లా పెట్టాడో లేదో మా వదిన అయితే అప్పుడే తీసుకొని వాటిని లెక్క పెట్టేస్తుంది. ఎంత ఇచ్చాడు ఏంటిది మీకేనా ఆడబిడ్డలకి, మా వదినలకి ఏం లేదా అనుకుంటూ డబ్బులు అయితే లెక్క పెట్టేస్తుంది. సో తను జస్ట్ జోక్గా అలా చెప్తుంది. తర్వాత లెక్క పెట్టేసిన తర్వాత మళ్ళీ మా చెల్లెకే ఇచ్చేసింది అనుకోండి డబ్బులన్నీ కూడా. కాకపోతే అప్పటికప్పుడు ఇవేమో మా వదినలకి ఇవేమో మీ చెల్లెళ్ళకి అనేసి ఏదో పంచుతా ఏదో పంచ ప్రోగ్రామ్ ఏమో పెట్టేసింది కాసేపు. తర్వాత మొత్తం డబ్బులు మా చెల్లెకే ఇచ్చేసింది. తను నెక్స్ట్ ఇంకా సరే డబ్బులు అయితే ఇచ్చేసావు కదా ఇంకా పేర్లు చెప్పాలి అనేసి, పేర్ల ఎట్లా ఏంటి అనేసి అడుగుతున్నాడు మా తమ్ముడు పాపం అమాయకంగా. ఇంకా నేను చెప్తున్నాను, అక్క నేను నా పేరు అది, ఇంకా నా భార్యతో వచ్చాను, తన భార్య పేరు చెప్పుకుంటూ తన నా భార్యతో వచ్చాను అక్క మమ్మల్ని లోపలికి రానివ్వండి అని అడుగురా అని అంటే ఒకటికి రెండు సార్లు చెప్తున్నా కూడా వాడు సిగ్గుపడుతున్నాడు, మొమాట పడుతున్నాడు ఇంతమందిలో ఎలాగా అనేసి. కానీ మా మరదలు అట్లా అస్సలు కాదు, మస్తు ఫాస్ట్గా ఉన్నది. అక్క నన్ను అడుగు నేను చెప్తా ఫస్ట్ అనేసి అంటుంది. అరే నువ్వు కాదమ్మా ఫస్ట్ చెప్పడం, ఫస్ట్ మా తమ్ముడు చెప్పేసిన తర్వాత నువ్వు చెప్పాలి అనేసి ఇంకా తర్వాత నేను చెప్పాను అన్నట్టు. ఓ అవునా, ఫార్మాలిటీ అలా ఉంటుందా, సరే మీ తమ్ముడిని అడగండి అని చెప్తే మా తమ్ముడు మస్తు సిగ్గుపడుతున్నాడు. ఎందుకురా ఆమె అసలు మా మరదల ఇంత ఫాస్ట్గా ఉంది పేర్లు చెప్పడానికి, నువ్వెందుకురా ఇంతగానం సిగ్గుపడుతున్నావు, ఇంత మొహమాట పడుతున్నావు అని అంటే ఇక వాడు ఎందుకో మళ్ళీ అట్నే మొహమాట పడుతున్నాడు చెప్పనీకి. సరే అనేసి నువ్వు ఫస్ట్ చెప్పు అని చెప్తే చెప్పాడు. సరే మాకు వినిపించలేదు ఇంకొకసారి అని అంటే సరే ఇంకొకసారి కూడా చెప్పాడు. తర్వాత మా మరదల్ని అడిగినా తొందరగా చెప్పేసింది, పాపం సిగ్గుపడుతూ ఏదో మొహమాటంగా అట్ట చెప్తుందేమో అనుకున్నాను కానీ త్వరగానే చెప్పేసింది. తర్వాత ఇంకొకసారి మాకు వినిపించలేదు మళ్ళీ గట్టిగా చెప్పు అనేసి అంటే తను కూడా పేర్లు అవి చెప్పేసింది. తర్వాత వాళ్ళిద్దరికీ ఇంకా హారతి ఇచ్చేసి బొట్టు పెట్టేసి లోపలికైతే ఆహ్వానించేసాం నేను మా చెల్లె మొత్తానికైతే. సో లోపలికైతే వచ్చేసారు. లోపలికి వచ్చేసిన తర్వాత కొద్దిగా వాళ్ళు మా బాబాయ్ పిన్ని అయితే లేరండి. ఫస్ట్ అయితే వాళ్ళు దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టుకున్నారు. తర్వాత ఇగో మా బాబాయ్ పిన్ని వాళ్ళు వీళ్ళు ఎప్పుడో చనిపోయారు. సో వాళ్ళిద్దరికీ కూడా కొత్త బట్టలు పెట్టేసి ఇద్దరికి కూడా కొబ్బరికాయలు కొట్టేసి కొత్త దంపతులు వాళ్ళకు కూడా దండం పెట్టుకున్నారు. సో మీరందరూ కూడా మంచి మనసుతో మంచి ఆశీర్వాదం అయితే మా తమ్మునికి మరదలకైతే ఇవ్వండి. సో ఇది తర్వాత వీళ్ళకి కూడా కొబ్బరికాయలు అవి కొట్టేసి దండం పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ ఏమో మా సైడు మా అంటే మా బంజారా వాళ్ళు ఎట్లా ఉంటుందంటే పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఇద్దరు కలిసి ఇంకా మార్నింగ్ వాళ్ళు రాగానే వాళ్ళకి ఒకరికొకరు పెరుగన్నం అనేది తినిపించుకోవాలి. సో బాక్స్లోనైతే పెట్టి వాళ్ళకైతే ఇస్తున్నారు ఇప్పుడు. సో ఇదే ఇంకా వదినలందరూ కూడా కూర్చొని అంటే అమ్మాయికి సపోర్ట్గా మా వదినలందరూ కూర్చున్నారు, అబ్బాయికి సపోర్ట్గా వాళ్ళ చెల్లె అంటే మా చెల్లె ఏమో కాస్త బిజీ బిజీ పని అయిపోయింది కాబట్టి నేను కూర్చున్నాను అక్కడ. తర్వాత మా వదినలు మేము అందరం మాట్లాడుకుంటూ ఇంకా నవ్వించుకుంటూ వాళ్ళని ఇంకా అన్నం అయితే తినబెట్టమని చెప్తున్నారు ఇక్కడ మా మరదలకి. సో ఇద్దరు కలిసి కూడా ఒకరినొకరు అయితే రైస్ అయితే పెరుగన్నం అయితే తినిపించుకున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతురు పెరుగు అనేది అస్సలు తినదంట, ఆ స్మెల్ కూడా అస్సలు పడదంట దానికి. అందుకోసం అనేసి అన్నంలో కొద్దిగా చక్కెర చక్కెర వేసి కలిపి ఇద్దరికి తినిపిస్తున్నారు ఇక్కడ ఒకరినొకరు. సో ఇదే ప్రాసెస్ అయితే జరుగుతుంది. మా వదిన అయితే మెల్లగా తిను అది ఇది అని అనేసి తెగ నవ్విచ్చేస్తుంది వాళ్ళిద్దరిని. ఇలా ఎందుకు చేస్తారంటే వాళ్ళకున్న కొద్దిగా భయము, కొద్దిగా అలాంటివి ఏమైనా భయము బిడియము అలాంటివి ఏమైనా ఉంటే కొద్దిగా పోవాలన్నట్టు అట్లుండి చేస్తారు. సో పెళ్లి కూతురు తరపున వచ్చిన పెళ్లి కూతురు ఫ్రెండ్స్ అయితే కూర్చొని చూస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ ఇక వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు కూడా వాళ్ళు ఇదే పని చేయాలి కదా, సో చూస్తూ ఉన్నారు ఇంకా వాళ్ళైతే.
సో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. మా సైడ్ అయితే వాళ్ళు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు వచ్చిన తర్వాత పెరుగన్నం అయితే కంపల్సరీగా తినిపిస్తారు. సో మీ సైడ్ ఎట్లుంటుంది అంటే మా బంజారా వాళ్ళు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది అన్నట్టు. అండ్ ఇది వీడియో అయితే. సో వీళ్ళు అన్నం తినిపించుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇక్కడ వంటల ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. మా తమ్మునికి చాలా దగ్గర దగ్గర వాళ్ళే వీళ్ళు.
ఎక్కడ మీరు హాస్టల్ వాళ్ళే అన్నట్టా? హ్మ్.
వంటల ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది.
తెలుసు. మా తమ్ముడు బాబాయ్ కొడుకు. హ్మ్.
సో మా తమ్ముడైతే ఒక కాలేజ్లో షెఫ్గా పనిచేస్తారు.
ఆహా! ఇక్కడ మీరు కూడా అక్కడనే వర్క్
సో వాళ్ళ గ్యాంగ్ వాళ్ళే వచ్చి ఇక్కడ వంట అయితే చేస్తున్నారు.
ఆహా! ఓకే.
తర్వాత వీడు చూడండి, అసలు చూసి షాక్ అయ్యాను. నేను ఇక్కడే ఉన్నాను, ఇంకా వీడు అప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని ఏ అవతారంలో వచ్చిండు చూడండి. వంటలు ఎట్లవుతున్నాయి, కరెక్ట్ జరుగుతున్నాయా ఏంటి అనేసి చూడ్డానికైతే వచ్చేసాడు వీడు అప్పుడే. తర్వాత ఇంకా వంటలు అయితే జరుగుతున్నాయి. ఇంకా మేము కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి. తర్వాత రిసెప్షన్ అనేవి ఉంటుంది. సో ఫుడ్ తినేసి రిసెప్షన్ చూసి ఫుల్గా ఎంజాయ్ చేసేయాలి ఇక. సో నెక్స్ట్ వీడియో అది అన్నట్టు.